అయిన మహాలక్ష్మి నగర్ నివాసులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మా హృదయపూర్వక మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈ ఉదయకాలం. మరి ఉదయకాలమే మరి ఈ మంచి శుభవర్తమానం మీ దగ్గర తీసుకొని రావడానికి కారణము ఉంది. ఈ భూమి మీద ఎందరో సామాన్యుడి నుండి శాస్త్రవేత్త వరకు ఈ భూమి మీద ఎందరో జన్మించారు.
సార్.
సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, మరి ఎవరైనా సరే మానవులందరూ ఈ భూమి మీద జన్మించారు. మరి కారణం ఏదంటే ఈ సృష్టి దేవుడు చేశాడు. సృష్టిలో ఎవరికి పెట్టాలో దేవుడు ఆలోచించి మనుషులనే పెట్టాడు ప్రియులరా. కానీ దేవుడు కంటికి కానాడు, మనిషిలో ఉన్న ఆత్మ కూడా ఎవరికి కానరాదు. ఇందాక సహోదరులు పాడారు, సామాన్యుడి నుండి శాస్త్రవేత్త వరకు తప్పించుకొననిదే మరణమని. ఎందుకు మరణం పెట్టాడు దేవుడంటే, మానవుడు ఇలాగే ఉండిపోతే ఈ భూమి అంతా మరి హస్తగతం చేసుకుంటాడని. మరి మానవుడు ఈ భూమి మీద మరి ఈ 60-70 సంవత్సరాల జీవితంలోనే మరి ఎన్నో తప్పులు చేస్తున్నాడు. మరి ఎన్నో వేల కోట్లు దాచిపెట్టుకుంటున్నాడు, వెండి బంగారాలు దాచిపెట్టుకుంటున్నాడు, పట్టు వస్త్రాలు దాచిపెట్టుకుంటున్నాడు. ఇది నాది అంటున్నాడు. ఏది నీది? ఏది నీది కాదే. అందుకే సామాన్యుడి నుండి శాస్త్రవేత్త వరకు తప్పించుకోలేడు మరణం. ఈ భూమి మీద ఎందరో మహనీయులు వచ్చారు, రాజులు వచ్చారు, రాజ్యాలు నేలారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ధనికులు వచ్చారు, ధనాన్ని సంపాదించారు, భూమిలో దాచిపెట్టారు, వాళ్ళు వెళ్ళిపోయారు. శాస్త్రవేత్తలు వచ్చారు, ఈ లోకానికే మరి ఎంతో జ్ఞానము అందించిన వారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఎవరు ఉంటారు శాశ్వతం అంటే మరి మనము అజ్ఞాన మరి గాఢాంధకారపు లోయల్లో ఉన్నామండి. ఒక మాట చెప్పాలంటే ఒకరికి ఒకరి చూసి మోసపోతున్నాం. నా సహోదరుడు ఇంత సంపాదించాడు, మంచి బిల్డింగ్ కట్టాడు, 10 ఎకరాలు పొలం కొన్నాడు, 10 ఫ్లాట్లు కొన్నాడు, ఎంత లగ్జరీ జీవితం జీవిస్తున్నాడు, నేను ఏమి ఇలా అయిపోయానని మరి ఆ ఆక్రోశం, ఆ ఆవేదన చేత ఏ పని చేయడానికి కానీ వెనకాడకుండా వెళ్ళిపోతున్నారు. కొందరు దొంగతనం చేస్తున్నారు, సంపాదిస్తున్నారు. కొందరు లంచాలు తీసుకొని సంపాదిస్తున్నారు, కొందరు మోసం చేసి సంపాదిస్తున్నారు, కొందరు అన్యాయమైన పనులు చేసి సంపాదిస్తున్నారు. నీవు ఎంత సంపాదించినా సంపాదించిన సంపాదనంతా ఇక్కడనే విడిచిపెట్టి వెళ్ళిపోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఎందుకంటే నీ తల్లి గర్భమందు దిగంబరిగా వచ్చావు, నువ్వు వెళ్ళిపోయేటప్పుడు నువ్వు దిగంబరిగానే వెళ్ళిపోవాలి. నువ్వు వచ్చినప్పుడు ఈ భూమి మీద అన్న, తమ్ముడు, చెల్లి, అక్క, మరి అన్న, వదిన, ఇలాంటి బంధువులు, బంధుత్వాలు, మనవళ్ళు, మనమరాళ్ళు, ఇలాంటి బంధాలతో పెనవేసుకున్నావు. కానీ నువ్వు వెళ్ళిపోయేటప్పుడు వీళ్ళు ఎవరు నీతో రారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే అంటుంది దేవుని వాక్యం. సోదరి సోదరులారా, ఈ శబ్దయంత్రం వింటున్న మీరు ఈ సత్యాన్ని ఎవరు గమనించలేదండి. ఈ సత్యమైన మాటలు చెప్తే చాలా మంది వినడం లేదు. ఎందుకంటే ఇది మాకు కాదులే, ఇది మాకు వర్తించదులే, ఈ మాటలు మావి కాదులే. ఏమిటి మాటలంటే సినిమాలు కాదండి, సీరియల్ కాదండి, మరి అనేకమైన ఘోరమైన నేరమైన నేరాలు ఘోరాలు చూసే టీవీలో చూపించే ఆ నెట్వర్క్ కాదండి. కానీ సత్యమైన మాటలు పరిశుద్ధ గ్రంథం బైబిల్లో దేవుడు రాయించాడు. నీకు ఏమి సంభవిస్తుందో తెలుసా? నువ్వు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు, ఒక ఆవిరి బుగ్గలాంటి వాడవే, నీటి బుడగ లాంటి వాడవే అంటుంది దేవుని వాక్యం. ప్రియులారా, ఎంత సంపాదించిన విడిచిపెట్టి వెళ్ళాలి. కానీ మనం ఈ భూమి మీద శరీరాలతో చేసిన ప్రతి పాపము పోగొట్టుకోవాలంటే రక్షణ ఇచ్చాడండి. ఈ చేసిన ప్రతి పాపానికి 2023 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి, చేసిన ప్రతి పాపానికి మూల్యం మీ కొరకు నేను రక్తము చిందిస్తున్నాను, మీ కొరకు నేను మరణించి మరి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచి ఉన్నాను కనుక మీరందరూ నేను లేచిన ప్రకారమే మీరు సమాధుల్లో నుండి లేస్తారు. ఒకవేళ రెండవ రాకడలో నేను వచ్చినప్పుడు నాతో పాటు కూడా మీరు పరలోక రాజ్యానికి వస్తారు. అంటే మేమేం చేయాలని మీరు అనొచ్చు. మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. మీ పులిహోర, దద్దోజనం, పాయసం, అరిసెలు, గారెలు, బూరెలు దేవుడు తినడు. కానీ ఒకటి మాత్రం ఒకటి, విరిగి నలిగిన హృదయం చేత పాపినైనా నన్ను క్షమించవా దేవా, పాపినైనా నన్ను క్షమించవా.
ఆమేన్.
అందుకండి ఆ పాపాన్ని పోగొట్టుకోవాలంటే నీ హృదయం శుద్ధి కావాలి. ప్రభు యేసు చెప్పాడు మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
ధన్యులు.
నీ హృదయం శుద్ధి లేకుండా ఎన్ని గుడి గోపురాలు ఎక్కినా, ఎన్ని నీవు ఒక్క పొద్దులు ఉన్నా, ఎన్ని ఉపవాసాలున్నా నీ హృదయం శుద్ధి లేకపోతే నువ్వు చేసినవన్నీ వ్యర్థమని చెప్తుంది దేవుని వాక్యం. హృదయం శుద్ధి లేదు, మరి ఎలాంటి మరి దేవుని ఎలా చూచెదము? అందుకే మలినమైన ఈ బ్రతుకు మరి.
మాసిపోయిన ఈ శరీరం కడుక్కోవాలంటే సోపుతో కడుక్కుంటాం, మంచి స్నానం చేస్తాం, మంచి షాంపూలు వేసుకొని కడుక్కుంటాం. కానీ పాపమనే మలినమనే ఈ శరీరాన్ని అంటుకున్నది. ఈ మలినం కడగాలంటే యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఆయన సెలవిస్తున్న దేవుని వాక్యం, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని వ్రాయబడింది. పాపులమై ఉండగా, శాపములో ఉండగా మనకందరి కోసం యేసుక్రీస్తు ప్రభు వచ్చి ఆయన మరణించి మరి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు పాపుల రక్షకుడు. ఆయన పేరు ఏదండి? పాపుల రక్షకుడు. అందుకే రక్షణ ఇవ్వడానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు మీరందరూ మరి హృదయపూర్వకంగా విరిగి నలిగిన హృదయం చేత పాపినైన నన్ను క్షమించవంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇది అనుకూలమైన సమయం, ఇది నేడే రక్షణ సమయం. ఆలోచించిన ఆశాభంగం. మనకంటూ రెండు దారులున్నాయి. ఒకటి పరలోక రాజ్యం, ఒకటి నిత్య నరకం, అగ్నిగుండం. అగ్నిగుండం నుంచి తప్పించబడాలంటే యేసే మార్గము, యేసే సత్యము, యేసే నిత్య జీవమై ఉన్నాడు. ప్రభు పాపిని నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా క్షమించి పరలోక రాజ్యం ఇవ్వడానికి ఆయన నీ కొరకు నా కొరకు బలి అయిపోయి, నీ కొరకు నా కొరకు ఆయన మరణించి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడై లేచాడు. సిలువను గూర్చిన వార్త నశించుతున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుతున్న పాపికి దేవుని శక్తి ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ మంచి మాట చేత మీరు ఆదరించబడి మరి రక్షణ పొందుతారని తెలుపుతూ ఈ మాటలు ముగిస్తున్నా. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం.